విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్.
గురుగారు, మీరు లోక కళ్యాణం కోసం ప్రతి పని కూడా చేసేది మా అందరి కోసం, మేమందరం మంచిగా ఉండడం కోసం, ప్రతి ఒక్కరు సమస్య తీరడానికి మీరు ఎప్పుడూ రెడీగానే ఉంటున్నారు. అందులో భాగంగానే మన దగ్గరికి రాలేని వాళ్ళకి, హైదరాబాద్ దూరంగా ఉన్న వాళ్ళకి, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి వాళ్ళ సమస్యకి పరిష్కారం అనేది చెప్పడం జరుగుతుంది. లాస్ట్ 2 months back Vijayawada వెళ్ళారు, తిరుపతి వెళ్ళారు. అవన్నీ సక్సెస్ఫుల్ గా చక్కగా చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ. మిమ్మల్ని కలిసి ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయ్యాయి వాళ్ళందరికీ.
పరిపూర్ణంగా
సో vijayawada లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తక్కువ మందినే తీసుకోగలిగాము. మళ్ళీ ఎక్కువ కాల్స్ వచ్చింది మనకి vijayawada నుంచే గురుగారు. సో మీరు నెక్స్ట్ మంత్ వెళ్ళే టైం కూడా ఉంది కాబట్టి అందులో భాగంగా మళ్ళీ vijayawada వెళ్ళి విజిట్ చేసే అవకాశం ఏమైనా ఇస్తారా మా అందరి కోసం? ఏ డేట్ చెప్తారు ఇస్తే గనక?
తప్పనిసరిగా. vijayawada అంటేనే మన అమ్మవారు, మన ప్రాంతం, తప్పనిసరిగా వెళ్ళాలి, చేయాలి.
అమ్మవారు. అవును,
అందులో ఇంకోటి ఏంటంటే నాన్న,
చాలా ఏరియాస్ నుంచి కాల్స్ వస్తున్నాయి మీ మాటకి అడ్డు. అంటే vijayawada కొంచెం గురుగారికి పని ఉంది కాబట్టి నేను ఈ టాపిక్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడ vijayawada అనే కాదు నాన్న, ఎక్కడ ఏ ఏరియాకి వెళ్ళినా ప్రేమతో ఆదరిస్తున్నారు నిజంగా.
మిమ్మల్ని చూస్తూనే ఉండిపోతున్నామని మేము ఏం అడగలేకపోతున్నాం అంటున్నారు వాళ్ళు. మళ్ళీ నాకు కాల్స్ చేస్తున్నారు. అదొక ప్రాబ్లం నాకు.
ఇప్పుడు ఒక్కడ చెప్తున్నాను, వాళ్ళకుండే సమస్యలు ఒక పేపర్ మీద రాసుకొని రమ్మని చెప్పండి, అది మర్చిపోరు.
ప్రాబ్లం అంటే హ్యాపీగానే చెప్తున్నాను, బాధపడితే కాదు
అక్కడ ముఖ్యమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో,
కదా. అవును, మిమ్మల్ని చూస్తూ మర్చిపోతున్నారంట గురుగారు. అయినా ఆయన చూస్తే సాక్షాత్తు భగవంతుని చూసినట్టు ఉంది, ఏం చెప్తావమ్మా అంటున్నారు అందరూ.
అయ్యో అమ్మా నేను భగవంతుడి,
ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇది. అక్కడనే కాదు, మనకి హైదరాబాద్ మన ఆఫీస్ లో అపాయింట్మెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ దగ్గర ఏమి మాట్లాడరు వాళ్ళు. మీరు గంట, గంటన్నర, 2 గంటలు కూడా టైం ఇస్తారు. నాకు తెలుసు, ప్రతి వచ్చినప్పుడు నేను చూస్తూ ఉంటాను. మీ దగ్గర ఏమి మాట్లాడకుండా నాకు చెప్తారు సమస్యలన్నీ. అదేంటండి మీకు అపాయింట్మెంట్ ఇచ్చింది అంతకే కదా, అంతసేపు మాట్లాడారు, మరి గురువుగారితో మాట్లాడలేదంటే, ఆయన చూస్తే ఏం మాట్లాడలేకపోయామమ్మా మేము, ఆయన చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఆయన ఏదో చెప్పారు, ఏదో విన్నాము, ఏం అడగాలో తెలియలేదు, వచ్చేసాము. వచ్చేటప్పుడు అనుకున్నాము అరే ఇది అడగలేదు అని చెప్తూ ఉంటారు.
అది భగవంతుడు ఇచ్చిన, మా అమ్మగారు ఇచ్చిన గిఫ్ట్ అంతే, మా నాన్నగారు ఇచ్చిన జన్మ అంతే.
గిఫ్ట్ అంతే, అదృష్టం గురువు గారు అది
ఇక్కడ అంటే ఏం లేదు నాన్న, మనం చేసే దేవత ఆరాధన మన ముఖంలో ప్రతిబింబిస్తుంది గ్యారంటీ.
కనిపిస్తుంది.
చాలా మంది ఏమంటారంటే మీది అమ్మాయి ముఖం అండి, అమ్మాయి ముఖం అండి అంటారు. అమ్మాయి ముఖం అంటే మా అమ్మగారి పోలిక నెంబర్ 1. నేను చేసేదే ఎక్కువగా అమ్మవారికి బాగా చేస్తుంటాం.
అమ్మవారు
అమ్మవారి మనం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మన ముఖంలో అమ్మవారు తాండవిస్తుంటుంది. అది ఏ దేవుడికి చేయనివ్వండి, ఆ దేవుడి అనుగ్రహం, ఆ ముఖ వర్చస్సు అనేటువంటిది. అందుకనే నేననే కాదు, ఎవరైనా సరే ఒక భగవంతుణ్ణి విశ్వసించి గట్టిగా పట్టుకొని స్ట్రాంగ్గా ఉపాసన చేస్తే తప్పనిసరిగా వాడు మనతో ఉంటారు, మనలో కూడా ఉంటారని చెప్తూ ఉంటారు ప్రతిసారి కూడా.
ఖచ్చితంగా అది మనకు తెలుస్తుంది కూడా ఆ ఫీలింగ్.
తెలుస్తుంది గ్యారంటీగా. అంటే పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటాయి కదా నాన్న, అది ఆటోమేటిక్గా ముందు తీసుకెళ్తుంటుంది అమ్మవారు.
అవును,
అంటే చేసేది అమ్మవారి ఇది కాబట్టి ఏమో భగవంతుడి దయ, వాళ్ళందరి అభిమానం, వాళ్ళ ప్రేమకి నేను ఎప్పుడు దాసుండే.
వాళ్ళు అలా చెప్తున్నప్పుడల్లా నేను చాలా లక్కీగా ఫీల్ అవుతా. అలా కాసేపుకే అంటే నేను రోజు అంటే మాక్సిమం ఎక్కువ వీక్లీ వన్స్ అన్నా మిమ్మల్ని కలుస్తాను, టైం స్పెండ్ చేస్తాను.
అయ్యో నాకు <laughs> అవును చేస్తున్నాను,
ఇలా వీడియోస్ రూపంలో ఇంత దగ్గరగా ఇంత మాట్లాడుతున్నా నిజంగా వాళ్ళు చెప్పిన ప్రతిసారి నా మనసులో కలిగే ఫీలింగ్ ఇదే గురుగారు. నిజంగా మీకు ఎప్పుడు చెప్పలేదు నేను, అరే నేను చాలా లక్కీ కదా అనిపిస్తూ ఉంటుంది.
ధన్యవాదాలు. అమ్మో, అది భగవంతుడి దయ నాన్న.
అవును.
ఇక్కడ <clears throat> last time vijayawadaలో కూడా నాకు ఇట్లాంటి అనుభవం ఒకటి ఎదురైంది. కాడు కూర్చుంటుంది, అక్కడి నుంచి కదలదు.
<laughs>
రామ్మ జాతకం చెప్తానంటే ఇట్లా సైకిల్ చేస్తుంది వాళ్ళని కానివ్వండి వాళ్ళని.
మిమ్మల్ని చూడటానికి.
లాస్ట్ బట్ వన్ వచ్చారు. ఏంటమ్మా జాతకం ఏంటమ్మా అంటే, జాతకం కాదు, నేను మిమ్మల్ని చూడటానికి వచ్చాను. ఇంకొక ఆవిడ ఉన్నారు, అయ్యా మీ దర్శనం జరుగుతుందా అని చెప్పి నిన్న మెసేజ్ చేశారు. vijayawada వస్తున్నారట, మీరు వస్తారా, మాకు ఏ డేట్లో వస్తారు, ఒకసారి మిమ్మల్ని సందర్శించుకోవచ్చా? సందర్శించడానికి భగవంతుడే కదమ్మా, సర్వసాధారణమైనటువంటి వ్యక్తిని. కాకపోతే మా పూర్వీకుల పుణ్యఫలం కావచ్చు, మా అమ్మగారు ఇచ్చినటువంటి, మా నాన్నగారు ఇచ్చినటువంటి జన్మతో, మా గురుదేవులు ఇచ్చినటువంటి అనుగ్రహంతో ఎంతో కొంత నేను గొప్ప అని చెప్పుకోవడాలా, ఎంతో కొంత ప్రపంచంలో ఉన్నటువంటి ఇంత బ్రహ్మాండమైనటువంటి ప్రపంచంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి సృష్టిలో నేను ఒక చిన్న పిప్పీలకాన్ని, ఇంతే, నేను ఇంతే, ఇంత మించి ఇంత కూడా లేదు. నేను ఎంత అంటే చీమ చిన్నది అనుకుంటాం కదా, చీమ నోట్లో ఉండేటువంటి ఆహారం అంతకంటే చిన్నది కదా. ఆహారంలో కూడా 0.0.0. నేను ఇదే భావిస్తాను నేను. సో కాబట్టి రాండి తప్పనిసరిగా. కాకపోతే ఇప్పుడున్న మనకున్న ఈ హడావిడి ఉండేటువంటి రోజులు నాన్న, నిజంగా చెప్పాలంటే ఎక్కువ రోజులు కూడా కేటాయిస్తే ఇప్పుడు నాకు తడుతున్న ఆలోచన ఏంటంటే, జూలై 1వ తారీఖు నుంచి యాగం పెట్టుకున్నాం. మనం ఎక్కువ రోజులు బయట తిరగటం వల్ల, బయట ఉండటం వల్ల ఇది కావాల్సినటువంటి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన చాలా ఏర్పాట్లు ఉంటాయి యాగానికి.
అవును కదా. అవును. చాలా ఏర్పాట్లు ఉంటాయి, బయట వాళ్ళకి ఇవ్వలేము, మనమే చూసుకోవాలి, మీరే చూసుకోవాలి.
యాగానికి ఉండేటువంటిదంతా ముందు ఆగమే ఉంటుంది. ఫస్ట్ ఈ యాగాన్ని మనం కరెక్ట్గా పనిచేసుకుంటే యాగం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది.
అవును అవును.
సో కాబట్టి ముందుగా ఉండేటువంటి ఇవన్నీ విధానం చూసుకోవాలి. కాబట్టి అంటే నేను జూన్ 4, 5, 6 తారీఖులు ఖాళీ ఉన్నాను అన్న. అసలు ఈ జూన్ నెలలో మనకున్న ఖాళీ పరిస్థితుల్లో చూసుకుంటే జూన్ 4వ తారీఖు vijayawada వస్తా గ్యారంటీ, పిలుస్తున్నారు కాబట్టి. అక్కడి నుంచి నేను అనుకున్నది ఏంటంటే రాజమండ్రిలో అసలు మా బంధువుల ఇంటికి వెళ్దాం అనుకున్నా. ఈ బంధువుల ఇంటికి కాదు, నా ఆత్మ బంధువుల దగ్గరికి వెళ్తా.
<laughs> ఓకే.
అవునా? దేహపరమైనటువంటి బంధువులు తీసి పక్కన పెడితే నా ఆత్మ బంధువుల దగ్గరికి వెళ్ళడానికి తప్పనిసరిగా నేను వెళ్తాను. 5వ తారీఖు రాజమండ్రిలో ఉంటాను, 6వ తారీఖు విశాఖపట్నంలో ఉంటాను. విశాఖపట్నం నుంచి చాలా మంది అడిగారు, మీరు వస్తారా, ఎప్పుడు వస్తారు, వచ్చే ముందు చెప్పండి, వచ్చే ముందు చెప్పండి అని.
అవును అవును అవును.
తప్పనిసరిగా 6వ తారీఖు విశాఖపట్నం, 5వ తారీఖు రాజమండ్రి, 4వ తారీఖు vijayawadaలో అంటే కలవడానికి మీకున్నటువంటి సమస్యలు ఏదన్నా తెలుసుకోవడానికి, జాతకం విషయం తెలుసుకోవాలన్నా మాట్లాడాలన్నా తప్పనిసరిగా మిమ్మల్ని కలవడానికి అందుబాటులో ఉండేటువంటి సమయాలు
నేను ఒక vijayawada అడిగాను, మీరు రాజమండ్రి అండ్ వైజాగ్. సూపర్, అందరూ మన వాళ్ళే, ప్రతి ఊరు నుంచి ఫోన్లు వస్తున్నాయి గురుగారు.
తప్పనిసరిగా. అంటే అందరూ మనవాళ్ళే కదా నాన్న. ఇప్పుడు నిజంగా మనకి ఎక్కువగా కాల్స్ వస్తున్నటువంటి ఇదేంటంటే అనంతపూరు, చిత్తూరు, కడప, కర్నూలు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి, తర్వాత బెంగళూరు.
బెంగళూరు,
అవునా?
కర్ణాటక, బెంగళూరు.
బెంగళూరు. సో ఇక్కడ వాటిల్లో ముందు మనకి ఇటువైపు vijayawada దాకా పోతున్నాను నాన్న. Vijayawada నుంచి రాజమండ్రి పెద్ద దూరం కాదు, రాజమండ్రి నుంచి వైజాగ్ పెద్ద దూరం కాదు.
కొంచెం దగ్గరే కదా.
సో కాబట్టి దగ్గర దగ్గరలో ఉండేటువంటి ప్రాంతాలే కాబట్టి 4వ తారీఖు vijayawada, 5వ తారీఖు రాజమండ్రి, 6వ తారీఖు వైజాగ్ జూన్ నెలలో అందుబాటులో ఉంటే తప్పనిసరిగా ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు కలవండి.
అవును.
నిజంగా సమస్యకి పరిష్కారం చూపబడుతుందా, పరిష్కారం ఉంటుందా అంటే పరిష్కారం లేనటువంటి సమస్య భగవంతుడి సృష్టిలో ఎక్కడా లేదు. అది డీప్గా జాతకం చూసి చెప్పగలిగినటువంటి స్తోమత ఉంటే ఏ సమస్యనైనా పరిష్కారం చేసుకోవచ్చు, దాంట్లో అనుమానమే లేదు.
ఎస్, అవును గురు,
చావు ఒక్కదానికే పరిష్కారం ఎక్కడా లేదు, మిగిలిన అన్నిటికీ పరిష్కారాలు ఉన్నాయి తప్పనిసరిగా.
అది భగవంతుడి చేతుల్లో.
అంతే కదా, మన చేతిలో లేదు.
అవును,
కాబట్టి ప్రతి సమస్యకి పరిష్కారం చూపబడుతుంది. రాండి, సంప్రదించండి. దయచేసి ఎప్పుడు చెబుతూ ఉండేదే 8143666818 ఈ నెంబర్కి కాల్ చేయండి. ముందుగా నమోదు చేసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది జాతకాలు చెప్పించుకుంటారో అది కూడా ముందుగానే నమోదు చేసుకోండి. అంటే ఒక మితమైనటువంటి సంఖ్య, పరిమితమైనటువంటి సంఖ్యకి అంతమందికి మాత్రమే అపాయింట్మెంట్స్ ఇవ్వటం జరుగుతుంది కాబట్టి ఉంటుంది నాన్న తప్పనిసరిగా.
దీనికి మినిమం రుసుము అనేది ఉంటుంది కదా గురుగారు.
అందులో ఇంకోటి కూడా ఏంటంటే,
లాస్ట్ టైం మనం చేసినప్పుడు అంటే ఇది మనం చెప్పలేదు కదా, అందరూ మామూలుగా చెప్తారేమో గురుగారు వస్తున్నారేమో అనుకున్నారు. దాని గురించి నేను
లేదు నాన్న, ఇప్పుడు నిజంగా వస్తుంది మీకోసమే. నాకు నా ఖర్చులు కావచ్చు, ఇవి కావచ్చు, ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుంది, డ్రైవర్ ఉంటుంది.
అవును ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే.
ప్రాక్టికల్గా మాట్లాడితే డ్రైవర్ ఉంటాడు, కారు ఉంటుంది, ఖర్చులు ఉంటాయి, హోటల్ రూమ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఖర్చుల కిందకే వస్తాయి కదా కదా.
అవును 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 అవును.
సో అలాగే ఇక్కడ ఏంటంటే
ముఖ్యంగా గురుగారు టెంపుల్ కడుతున్నారు కాబట్టి టెంపుల్ కి మనం ఇచ్చే ప్రతి రూపాయి దాంట్లో టెంపుల్ కి ఖచ్చితంగా భాగం వెళుతుంది కాబట్టి మినిమం అన్నా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
తప్పనిసరిగా తప్పనిసరిగా. కాబట్టి ఇలాంటి వ్యయ ప్రయాసాలతో కూడుకొని మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి నిజంగా అందరూ ప్రేమమూర్తులే నాన్న, గ్యారంటీ.
ఖచ్చితంగా.
నాకు అదే అనిపిస్తుంది, వచ్చిన వాళ్ళందరినీ బాబాయ్, అక్క, బాబా అని పిలవాలనిపిస్తుంటుంది నాకు.
<laughs>
వాడు మాట్లాడే విధానం చూస్తే కూడా. నేను ఇక్కడ నా దగ్గరకు వచ్చి కూర్చున్న వాళ్ళని కూడా అలానే ట్రీట్ చేస్తాను అన్న. మొన్న ఒకళ్ళు ఎవరు నర్సరావుపేట నుంచి ఒకళ్ళు వచ్చారు, అని చెప్పా, మీరు మా సిస్టర్ అమ్మ, మీరు మా అక్క, నా మేనగోడలు పెళ్ళి నా బాధ్యత, నేను తీసుకుంటే మీరు ఏం బాధపడకండి అని చెప్పి చెప్పి పంపించాను. అంటే నాకు అలానే అనిపిస్తుంటుంది, వాళ్ళందరూ ఏదో ఎక్కడో పూర్వజన్మలో నాకు వీళ్ళందరూ ఒక కుటుంబం వ్యక్తులు నాన్న.
మీరు కూడా అట్లానే అనిపిస్తారు గురుగారు. ప్రతి మనిషి కంటే ఆ కంఫర్ట్నెస్ ఇచ్చేస్తారు, ఫ్రీగా చెప్పేద్దాము మన ఇంట్లో పర్సన్ అనే చనువు ఉంటుంది మీ దగ్గర. ఒక రకంగా భయం ఉన్నప్పటికీ చనువు కూడా ఉంటుంది.
తప్పనిసరిగా నాన్న. లేదు, నేను అసలు నా దగ్గర భయపడాల్సిన అవసరం లేదండి. మనందరం ఒకటే కుటుంబం మాది. నేను పుట్టి పెరిగింది నా 11 ఏళ్ల వరకు ప్యూర్ విలేజ్లో పెరిగా.
ఊళ్ళల్లో బంధుత్వాలు ఎలా ఉంటాయి అనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను ఇప్పటికి మా ఊరు వెళ్తే మామ, బాబాయ్, పిన్ని, ఇట్లాంటి తాత, అవ్వ, నాయనమ్మ, అమ్మమ్మ ఇట్లాంటి వరుసలతోనే పిలుస్తూ నేను పలకరిస్తూ ఉంటా. సో కాబట్టి నాకు ఆ వరుసలంటే ఇంకా ఇష్టం. నాకు కులంతో మతంతో సంబంధం లేదు. నాకు నిజంగా చెప్పాలి అంటే మన అనుకోవటం నాకు చేతనైన నాకు తెలిసిన ధర్మం అంతే. మన అనుకుంటే మనం స్వేచ్ఛ అంటే స్వతంత్రంగా మాట్లాడగలుగుతాను నాన్న.
స్వతంత్రంగా.
భయంగా బెరుగ్గా అమ్మో గురువుగారు గురువుగారు గౌరవం గౌరవం అంతేగాని ప్రేమ ఎప్పటికీ ప్రేమ.
అదే అదే ఇది. మీ నుంచి కూడా కనీసం మమ్మల్ని కూడా కనీసం పేరు పెట్టి, ఇప్పుడు నన్ను అయితే అసలు పేరు పెట్టి పిలిచిందే లేదు. మా అమ్మాయి నాన్న అంతే, ఎవరికన్నా ఇదే కనీసం రమాన మీ అమ్మాయినే,
అంతే కాదా? మా అమ్మాయి కాదా మీరు? మరి
మీ అమ్మాయినే గురుగారు. అదృష్టం నాకు నిజంగా భగవంతుడు కల్పించాడు మీకే.
మాకే అమ్మాయి అంతే ఇక. అంతే
నిజంగా వెనక ఆయన, ముందు మీరు. నేను ఎప్పుడు చెప్పే మాట అంతే అంతే.
అంతే. ఆయన శివుడు, ఇక్కడ శివసుధీరు, అంతే.
ఇంకొకటి ఏంటంటే చాలా మంది గురుగారు మీతో జ్యోతిష్యంతో పాటుగా మీరు చెప్పే మాటలు చాలా మోటివేషనల్ గా అనిపిస్తున్నాయి. ఇవాళ రేపు జ్యోతిష్యం కంటే కూడా మనకి ధైర్యం ఇచ్చే మాటలు కావాలి. నిజంగా ఎంతో మంది డిప్రెషన్ లో ఉంటున్నారు, లైఫ్ ని ఏం చేసుకోవాలో కూడా తెలియట్లేదు, అన్నీ ఉంటున్నాయి.
అవును
కొంతమందికి సరైన రూట్ లో వెళ్ళడానికి తెలియట్లేదు. తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలు చెప్తే పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు వినట్లేదు. మీ దగ్గరకు వస్తే ఇట్టే మార్చేస్తున్నారు మీరు పిల్లల్ని.
వింటారు అది భగవంతుడు దయ అంతే
ముఖ్యంగా అంటే జ్యోతిష్యంతో పాటు ఇది కూడా ఉంది అంటే ప్రతి మనిషి నిజంగా మారాల్సిందే వాళ్ళ లైఫ్.
అన్న. అక్కడ నేను అంత టైం తీసుకొని కూడా వాళ్ళకి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. నా దగ్గరకు వస్తే జాతకం చెప్పేసి 10 నిమిషాలు పంపించవచ్చు.
పంపించవచ్చు.
ఎందుకు చెప్తున్నాను అంటే వీళ్ళందరూ నా వాళ్ళు మన అనుకోబట్టే. అరే ఇప్పుడు నా కొడుకు పాడైపోతుంటే నేను చూస్తూ ఉండగలుగుతానా? నా మేనల్లుడు, నా కొడుకు, నా మేనగోడలు, నా అక్కో, నా చెల్లు పాడైపోతుంటే చూస్తూ ఉండగలుగుతామా? ఉండలేం కదా. సో నా దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తి మన వాళ్ళు అనుకుంటాను కాబట్టి ఆ ప్రేమ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వాళ్ళని చూస్తే.
అవును.
రాత్రి ఎవరు ఎక్కడి నుంచో వచ్చారు, చిన్న పిల్లవాడు వాడు, నేను ఏంటి రీల్స్ చూస్తుంటాను, గేమ్ ఆడుతుంటాను అని అన్నాడు. రేపటి నుంచి నువ్వు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేస్తావా లేదా అన్న. సుబ్రహ్మణ్య స్వామి నాకు చాలా ఇష్టం, ఏం పూజ చేయాలి అని అన్నాడు. వాడు యూట్యూబ్లో హిస్టరీలో సెర్చ్ చేసి పెట్టా, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం నాన్న. ఎంత నాన్న? 4 ఏళ్ళు పిల్లవాడు, ఇది వినాలి రేపటి నుంచి అని అన్న. ఇందాక మధ్యాహ్నం వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది, గురువుగారు మీరు ఏం చెప్పారు నాకు తెలియదు, మంగళవారం ఇవాళ నుంచి స్టార్ట్ చేశాడండి వాడు, మా అమ్మ బాగుండాలి, మేము అందరం బాగుండాలని చెప్పి దండం పెట్టుకుని వాడు వింటున్నాడండి అని చెప్పింది ఆవిడ.
<laughs>
నాకు చాలా హ్యాపీ అనిపించింది
మీరు చెప్తే వెంటనే తీసుకుంటారు గురుగారు, మారతారు.
చెప్పే విధానం.
చెప్పే విధానం ఏమో, చెప్పే విధానం.
నేను తల్లిదండ్రులు కూడా అదే చెప్తానన్న, పిల్లలు మాట వినని వాళ్ళు కాదు, మనం చెప్పే విధానంలో మనము అధికారమో లేదంటే ఒక కోపమో బాధతోనో చెప్తున్నాం, అది ప్రేమతో చెప్తే ఎవరైనా వింటారని చెప్తా.
ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకోము అన్న వాళ్ళు కూడా గురుగారితో మాట్లాడి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ పేరెంట్స్ నిజంగా పండగ వాళ్ళందరికీ.
100% 100%.
పెళ్ళిళ్ళనే కాదు, ప్రతి ప్రాబ్లము జ్యోతిష్యపరంగా గ్రహ ఇదంతా చెప్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు చెప్పే మాటలు చాలా ధైర్యాన్ని ఇస్తాయి, మోటివేషన్ లాగా పనికొస్తాయి అందరికీ.
అది భగవంతుడి అనుగ్రహం
ఒక ప్లానింగ్ కూడా గురుగారు మీరు ఇవన్నీ మీరు రియల్ లైఫ్ లో చూసేసిన వాళ్ళని ప్రతిదీ మీకు తెలుస్తుంది, వల్ల చాలా మందిని కలవడం వల్ల
అంతేనన్న. అంటే నా చిన్నప్పటి నుంచి నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఇవన్నీ. ఎవరితో ఏం మాట్లాడితే ఎలా మాట్లాడితే మన దారిలోకి వస్తారు. ఇప్పుడు జాతకం చెప్పడం అనేది సమస్య కాదు, అది నేర్చుకున్నాను కాబట్టి.
అది మీ ప్రొఫెషన్
కానీ మాట్లాడడం అనేది బై జీన్స్ రావాలి.
జెంట్స్.
ముఖ్యంగా ఎదుటి వాళ్ళని మన ఓన్ చేసుకుంటే మనం చెప్పే తప్పనిసరిగా మారుతారు నాన్న, వింటారు. నా తాపత్రయం కూడా అదే. నేను చెప్పే జాతకం విని నాకు డబ్బులు ఇవ్వండి ఇది కాదు. మీ పిల్లవాడు మారాడా, నాకు 100 కోట్ల ఆస్తి రాసిచ్చినంత ఆనందంగా ఉంటాను నేను. నాకు నిజంగా ఎవరన్నా గుడ్ న్యూస్ చెప్తుంటారు నాన్న. ఇందాక కూడా చెప్పాను నేను, మనం పోయిన సంవత్సరం నవంబర్లో తీసుకెళ్ళాను నాన్న, జూన్లో తీసుకెళ్ళాను నేను. ఎక్కడికి? గోకర్ణం తీసుకుని వెళ్ళా. దాదాపు 22 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి ఆస్తి వివాదం ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోయింది నాన్న. వాళ్ళ అమ్మగారు జూన్లో తీసుకెళ్ళాను. మళ్ళీ వాళ్ళ అమ్మగారు అంటే వాళ్ళ అమ్మగారు చనిపోయిన తేదీ కూడా తెలియదుట వాళ్ళకి. అక్కడ ఏదైతే గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేశారో అదే రోజున తద్దినం పెట్టుకుని ప్రతి సంవత్సరం అని చెప్పాను నేను. ఆ తద్దినం ముందు రోజుకి ఈయన చేతికి డబ్బులు వచ్చేసినాయి, 40 లక్షల రూపాయలు. 22 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు ఆ ఇంటి కోసం, నలుగురు ఐదుగురు పోరాడుతున్నాడు. అలాంటిది డబ్బులు మొత్తం వచ్చినాయని చెప్పి ఆయన ఫోన్ చేసి, బ్రాహ్మణ అతను కూడా, అబ్బాయిని పిలిపించి ఒకసారి, అబ్బాయిని పిలిపించన్నారట వాళ్ళ మేనగోడలతో. దేనికి అంటే అబ్బాయితో చెప్పాలి, ముందు అబ్బాయితో చెప్పాలని. ఏంటంటే ఫోన్ చేశారు నాకు ఆయన. చెప్పండి అని అన్న. ఇల్లు వచ్చింది అబ్బాయి, ఇల్లు వచ్చేసింది, నా డబ్బులు వచ్చేసినాయి, ఇవాళ కరెక్ట్ సంవత్సరం అబ్బాయి రేపటికి మా అమ్మకి తద్దినం పెడుతున్నారు రేపు అని అన్నాడు.
<laughs> పూజ చేయించుకొని.
చాలా.